నమస్తే, welcome to Popcorn Media Entertainment. ఈ రోజు తమ్ముడు సినిమా రిలీజ్ అయింది కదా, మరి తమ్ముడు మూవీ ఎలా ఉంది ఏంటి అనే దాని గురించి అయితే ఈ రోజు తెలుసుకుందాం. మరి ఈ ఆ విషయం గురించి చెప్పడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్తో మాట్లాడి తమ్ముడు సినిమా ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు తమ్ముడు సినిమా రిలీజ్ అయింది కాబట్టి మరి సినిమా ఎలా ఉంది, బుకింగ్స్ ఎలా ఉంది, అసలు కథ ఏంటి, దాని గురించి కొంచెం చెప్పండి సార్.
అంటే ఏం చెప్పాలి, ఎక్కడ మొదలు పెట్టాలి అనేది అర్థం కావట్లా.
ఎందుకు సార్ అంత డల్గా చెప్తున్నారు?
తమ్ముడు సినిమా గురించి అక్కని అడిగితే బాగుండేది. మరి అక్కని అడుగుదామంటే అక్క అందుబాటులో లేదు. ఎక్కడ మొదలు పెట్టాలంటే ఒక ఫ్యాక్టరీలో పేలుడుతో సినిమా స్టార్ట్ అవుతుంది. ఆ ఫ్యాక్టరీలో ఆ పేలుడు వల్ల చాలామంది బలవుతారు. అక్కడ కథ మొదలుపెట్టారు వాళ్ళు. అక్కడ మొదలుపెట్టి మళ్ళీ అక్కడి నుంచి ఒక విలువిద్యలో నిపుణుడైన జై అనే పాత్ర తిరిగి వస్తుంది. నితిన్ అన్నమాట.
ఓకే.
ఆర్చరీ ఆర్చరీలో అతను మంచి నైపుణ్యం ఉన్న వ్యక్తి. కానీ ఆ బుల్స్ అయిన కొట్టలేకపోతుంటాడు, పక్కనే తగులుతూ ఉంటుంది. అతనికి ఒక ఫ్రెండ్, చిన్నప్పుడు ఫ్రెండ్ చిత్ర అనే పాత్రని వర్షా బొల్లమ్మ చేసింది. అంటే నువ్వు ఇలా కొట్టలేకపోవడానికి నీ మైండ్లో ఉన్న ఒక సమస్య కారణం అని చెప్తే అప్పుడు అతనికి ఆ సమస్య ఏంటంటే అక్కడి నుంచి దూరం అవడం అనేది గుర్తొస్తుంది. గుర్తొచ్చి ఎప్పుడు అంటది, ఈ సమస్య పోవాలంటే నువ్వు అక్కని వెతుక్కుంటూ వెళ్ళాల్సిందే అంటుంది. అలా వీళ్ళు అక్కని వెతుక్కుంటూ వెళ్తారు. అలా కథ ఓ పక్కనేమో ఈ ఫ్యాక్టరీ యజమాని, అదే కే ఈ ఫ్యాక్టరీ పేలిపోయిన సందర్భంగా దాని నుంచి బయటపడటానికి అతను ఎవరెవరిని ఎలా మేనేజ్ చేయాలని అతను అతను వేసుకున్న ప్లాన్స్, మళ్ళీ ఇక్కడ ప్యారలల్గా ఈ అక్క అక్క తమ్ముళ్ళ కథ ఇలా ట్రావెల్ వెళ్ళిపోయి వెళ్ళిపోయింది.
ఓకే.
అంటే ఈ ఫ్యాక్టరీ పేలుడుకు సంబంధించి కథని అక్కడ ముడిపెట్టాడు, అక్కడ ముడిపెట్టాడు. ఒక కమిటీ ఉంటుంది కాబట్టి ఎంక్వైరీ కమిటీ, ఆ ఎంక్వైరీ కమిటీలో వాడు సంతకం పెడితే వాడు బయటపడిపోతాడు. మా సంతకం పెడితే వాడు ఈ శిక్ష పడుద్ది విలన్ ఎవరైతే ఉన్నారో అతనికి. కాబట్టి అందరితో బలవంతంగా పెట్టించుకుంటాడు, మిగతా సభ్యులందరితో పెట్టి తీసుకుంటాడు అతను. ఫైనల్గా ఈవిడ పెడితే ఇక వాడి శిక్ష పడినట్టే. కాకపోతే అక్కడ ఆవిడ్ని చంపడానికి కూడా ప్లాన్ వేస్తాడు. ఆ ప్లాన్ని ఈ తమ్ముడు అడ్డుకున్నాడా లేదా అనేది ఇక్కడ మెయిన్ పాయింట్.
ఓకే.
కథ అంతా ఇలా ట్రావెల్ అవుతూ ఉంటుంది. అంటే కథ ఎక్కడెక్కడ తిరిగి చివరికి అంబడ అంబరగొడుగు అనే ఒక ప్రాంతానికి వెళ్తుంది. అక్కడ ఈవిడ ఎందుకు జాతరకి వెళ్ళి ఇక్కడ ఒక ప్రోగ్రాంకి మొక్కులు తీసుకోవడానికి వెళ్తారు. అక్కడ నుంచి అక్కడనే అక్కడ వెళ్ళింది తెలియడం, అక్కడ వెళ్ళిన అటాక్ చేయడం, చాలా సిల్లీ రీజన్స్ కనిపిస్తూ ఉంటాయి. వాడేదో డబ్బులు ఆఫర్ చేయడం ఆ గుడియాల వాళ్ళకి. అంబరగొడుగు అంటే ఛత్తీస్గఢ్కి దీనికి బార్డర్లో ఉంటుంది. అక్కడ ఏం చేసినా ఎవరు అడిగేవాళ్ళు ఉండరు. ఇలా ఒక కథ అల్లుకున్నాడు అతను డైరెక్టరు. అల్లుకుని అక్కడి నుంచి ఇక మనకి ఒక నితిన్ని ఒక సూపర్ హీరోలాగా మార్చేసాడు.
ఓకే.
ఒక సూపర్ హీరో సినిమాలు అంటున్నాం కాబట్టి నితిన్ కూడా ఒక సూపర్ హీరోగా చెప్పాలనుకున్నారేమో, అలా చెప్పే ప్రయత్నం చేశారు.
అంటే ఈ సినిమా మనం చూసుకున్నట్లయితే సార్, మెయిన్గా అక్క తమ్ముడికి సంబంధించింది కాబట్టి మరి ఆ క్యారెక్టర్స్ ఎలా ఉన్నాయి అంటారు? అందులో సినిమాలో ఎలా ఎలివేట్ చేశారంటారు?
అంటే అక్కని తమ్ముడు గుర్తుపడతాడు, తమ్ముడిని అక్క గుర్తుపట్టదు. అంటే చిన్నప్పుడే వెళ్ళిపోయాడు కదా, అక్క ప్రేమిస్తుంది ఒక అతన్ని, ఆమె పేరు స్నేహలత. ఇక్కడ పాత్ర పేరు ఝాన్సీగా మారిపోయి కనిపించింది. అసలు స్నేహలత ఝాన్సీ డ్యూయల్ రోలా అనుకుని కన్ఫ్యూజన్ కొద్దిసేపు ఉంటుంది. ఆ తర్వాత అక్కని గుర్తుపడతాడు తమ్ముడు. కానీ తమ్ముడు చిన్నప్పుడు వెళ్ళిపోయాడు, ఎందుకు వెళ్ళిపోయాడు అనేది ఒక ట్విస్ట్ అక్కడ. మళ్ళీ అక్క ఎవరినో ప్రేమించడం అదొక పెద్ద కథ, కన్విన్సింగ్గా లేదు. ఆ ప్రేమ కథకి మళ్ళీ ఈవిడికి పెళ్ళి అయిపోవటం ఎక్కడ కన్విన్సింగ్గా చెప్పలేకపోయాడు డైరెక్టర్.
మొత్తం కన్ఫ్యూజన్గా అనిపించింది.
కన్విన్సింగ్గా చెప్తే మనం యాక్సెప్ట్ చేస్తాం. అలాగే అంబర గొడుగులో వీళ్ళని విలన్స్ వెంటాడటం, మీకు కోటి రూపాయలు ఇస్తామంటే గుడి వాళ్ళందరూ మళ్ళీ వీళ్ళని పట్టుకోవడానికి చూడటం, వాళ్ళని సూపర్ హీరోలాగా ఇతను తరిమేయటం నితిన్, ఇలా సినిమా ఇక అక్కడే జరిగే కథే. చివరి అక్కడ అంబర గొడుగులు మొదలైనప్పుడు అంతా చివరి వరకు కూడా సినిమా అంతా అదే, ఒక రోజులో జరిగే కథే. చెప్పాలంటే ఒక రోజులో జరిగే కథగా చెప్పాలి. అదమ్మా
ఓకే, ఇందులో క్యారెక్టర్స్ ఎలా ఉన్నాయి సార్?
అక్క పాత్రగా లయకి, ఎందుకంటే తమ్ముడు అన్నాడంటే అక్క పాత్ర చాలా ఇంపార్టెన్స్ ఉందనేది లయకి ఒక విధంగా చెప్పాలంటే ఒక మరొక ఇన్నింగ్స్ అని చెప్పాలి. అక్కడ కూడా లయ కూడా అంటే ఎమోషనల్ సన్నివేశాలు ఏం పండల, ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవ్వాల ఎక్కడ కూడా. కనీసం వాళ్ళిద్దరి మధ్యలో ఆ బాండింగ్ గురించి కూడా ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు డైరెక్టర్. కనీసం అది ఉన్నా కానీ మనం యాక్సెప్ట్ చేస్తాం, అక్కడ యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేదు. మళ్ళీ ఆ ఫైట్స్ కానీ లేకపోతే విలన్ పాత్ర ఉంది, ఒక పవర్ఫుల్ విలన్ అనుకోవటమే, ఎందుకంటే అతని పేరు తెలుసుకోవడం, అతనికి ఒక పెద్ద ఒక డిఫెక్ట్ పెట్టాడు ఆయన.
Okay
but సౌండ్లో ఉంటే అతను ఇదైపోతాడు అన్నమాట, సౌండ్ వినపడకూడదు అతనికి, అంత ఇల్లంతా సౌండ్ ప్రూఫ్లో పెట్టుకుంటాడు, బయటికి వెళ్తే అతను ఇదైపోతాడు.
okay
ఏదో పెట్టాలని పెట్టినట్టు ఉంది అది.
okay
మళ్ళీ సినిమా నిడివి కూడా చాలా ఎక్కువగా ఉంది. ఏ సినిమా చాలా చిన్న సినిమా అనుకుంటాం కానీ డ్యూరేషన్ వేయలేవాళ్ళు. దాంతో వీళ్ళు టైం తెలియకుండా వీళ్ళు ఇన్వాల్వ్ అయిపోతారేమో అనుకున్నారేమో, టైం తెలియకుండా ఉండటం కోసం వాళ్ళు టైం కూడా పెట్టలే. అలా చూస్తే చాలా నిడివి కూడా చాలా దాదాపు మూడు గంటలు ఒక పది నిమిషాలు తక్కువ అటు మూడు గంటల దాకా సినిమా ఉన్నట్టుగా అనిపించింది మనకి.
చాలా
ఇట్లా సినిమా ఎక్కడా మనం ఇన్వాల్వ్ అవ్వలేము, సినిమాలో కనెక్ట్ అవ్వలేము. అది కన్విన్సింగ్గా కథ చెప్పకపోవడం, స్క్రీన్ ప్లేలో చాలా లోపాలు, ఇవన్నీ సినిమాని ఒక గందరగోళంగా ప్రేక్షకుడి సహనాన్ని పరీక్ష పెట్టేలాగా ఆ కథనం చెప్పడం కానీ ఇవన్నీ కూడా ఒక అది మరి అది డైరెక్టర్ ఫెయిల్యూర్ అనాలా, నిర్మాత ఇలాంటి కథను ఎంచుకోవటం అనాలా, నితిన్ ఇలాంటి సినిమా చేయటం అనాలా, ఏదైనా కానీ లోపభూయిష్టంగా సినిమా అయితే చాలా లోపాలు ఉన్నాయి.
మ్యూజిక్ పరంగా ఎలా ఉంది సార్?
అజనీష్ లోక్నాథ్ మంచి మ్యూజిక్ డైరెక్టరే, కానీ అతనికి కూడా చెప్పుకోవాలి సినిమాలో దమ్ము లేకపోతే ఎక్కడ దేంట్లో కూడా దమ్ము లేనట్టు చెప్పాలి. ఫోటోగ్రఫీ పరంగా బాగానే ఉంది కానీ అడవుల్లో ఆ లొకేషన్లో ఏదో తీసుకొచ్చారు కానీ ఎక్కడ ఏది వర్కౌట్ అవ్వాల. ఆ సప్తమి గౌడ పాత్ర ఏంటో, ఆవిడ అడవుల్లో వీళ్ళు కోఆపరేట్ చేయడం ఏంటో, రత్న అనే పాత్ర ఫోన్లో వీళ్ళని గైడ్ చేయటం ఏంటో, అసలు ఎక్కడ లాజిక్కి అందకుండా సన్నివేశాలు అల్లుకోవడం, ప్రతిదీ మనకి ఎప్పుడు బయటికి వెళ్ళిపోదామా అనే పరిస్థితి. చూసే ప్రేక్షకుడు ఇంకా కాసేపుతో ఇంకేమైనా జరుగుద్దేమో అని వెయిట్ చేద్దాం అనే పరిస్థితి కాకుండా బయటికి వెళ్ళిపోదాం అనే పరిస్థితి ఒకటి. ఇంకొకటి ఏంటంటే ట్రోలర్స్ దొరికిపోయే సన్నివేశాలు చాలా ఉన్నాయి.
ఓకే.
చాలామంది ట్రోలర్స్ కాచు కూర్చుంటారు.
అవును.
అలాంటి సన్నివేశాలు అయితే అబ్బో అసలు కోకొల్లలుగా ఉన్నాయి. ఆ బ్రిడ్జ్ మీద ఏదో ఒక ఫైట్ సన్నివేశం కూడా ఎలా పడిపోతున్నట్టుగా వెళ్ళటం ఏంటో, సూపర్ హీరోలాగా పైకి లేచిపోవడం ఏంటో, ఇవన్నీ కూడా చాలా కృతకంగా మరి ఎట్లా ఇది ఈ సినిమాని యాక్సెప్ట్ చేశారో ఏంటో, మనకి నితిన్ ఎందుకు యాక్సెప్ట్ చేశాడో, దిల్ రాజు గారు ఎందుకు ఇది నచ్చి సినిమా చేశారో, మరి ఆయన గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ అని మాట్లాడుతుంటే గేమ్ చేంజర్ బెటర్ ఏమనేలాగా ఈ తమ్ముడు ఉంది.
ఆ సినిమాతో కంపేర్ చేస్తే
ఇప్పుడు పెద్ద మనసు చేసుకుని చెప్పాల్సి వస్తుంది రివ్యూని. ఏమాత్రం నేను చెప్పేది ఇంక చాలా తగ్గించి చెప్తున్నా మోతాదు, ఎందుకంటే నేను మోతాదు తగ్గించి
అర్థమవుతుంది సార్. మీరు చెప్పడం కూడా చాలా నీరసంగా చెప్తుంటేనే తెలుస్తుంది మూవీ అనేది ఎంత స్లోగా ఉంది అనేసి అని.
ఎందుకంటే నీ మధ్యకాలంలో నితిన్ సినిమా ఏ సినిమా చూసినా ఏదో ఉండదనే సినిమా థియేటర్కి వెళ్ళటం, మాచర్ల నియోజకవర్గం కానీ, ఎక్స్ట్రా కానీ, రాబిన్ హుడ్ కానీ, ఈ సినిమా కానీ, ఏంటి తను ఎందుకు ఎంచుకుంటున్నాడు ఈ సినిమాలో, తన కెరీర్ పరంగా ప్లానింగ్ ఎట్లా ఉంది.
అవును. దానికి ముందు ఉన్న మూవీస్ అన్నీ బాగానే ఉన్నాయి, బట్ ఎందుకు ఈ గత టూ ఇయర్స్ త్రీ ఇయర్స్
ఇప్పుడు గతంలో దిల్ సినిమా కానీ, గుండె జారి గల్లంతయింది కానీ, ఇవన్నీ మంచి మంచి సినిమాలు ఉన్నాయి. రంగదే కానీ కొన్ని కొంతవరకు.
అవును
మరి అతను కూడా ఎక్కడ తప్పుడు అడిగేసాడో అర్థం కావట్లేదు. కానీ అంటే తమ్ముడు కనీసం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా పేరు పెట్టారు కాబట్టి కంటెంట్ ఏదో ఉండదు అనుకున్నాం
అవును క్లిక్ అవుతుంది అనుకున్నారు చాలా
అనుకున్నాం కానీ మరి ఓవరాల్గా అయితే మరి సినిమా అయితే ఇలా ఉంది. పాటల పరంగా చెప్పుకోవడానికి ఏం లేదు, సన్నివేశాల్లో బిగువు లేదు, నెరేషన్లో స్లో నెరేషను, ఎక్కడ చూస్తే అడవిల్లోనూ పెద్ద గ్యాంగు, ఈయన సూపర్ హీరోలాగా వాళ్ళని చల్లాచెదురు చేయటం ఏంటో, అక్కడ మరి ఆ గుంపులో వీళ్ళ ఫ్యామిలీ అంతా వెళ్తారు అసలు, ఏ ఫ్యామిలీ, ఒక ఆవిడ ప్రెగ్నెన్సీగా ఉండడం ఏంటో, ఆ బిడ్డ అక్కడే కంటం ఏంటో, ఒక్కొక్క సన్నివేశం చెప్తుంటే మనసుకు హత్తుకుపోయినాయి ఈ సన్నివేశాలన్నీ, మనసుకు హత్తుకుపోయినాయి. ఆ బిడ్డను అక్కడ ప్రసవించడం ఏంటో, మళ్ళీ ఆ బిడ్డను ఒక సూపర్ హీరోలాగా ఈయన కాపాడటం ఏంటో, మళ్ళీ ఆ మేనకోడలకి ఒక డిఫెక్ట్ ఏంటో, ఇంకా ఏమైనా తీసుకొచ్చి ఆ విలన్కి ఒక డిఫెక్ట్ పెట్టడం ఏంటో, ఈ అక్కకు కూడా ఒక డిఫెక్ట్ పెట్టాడు. అదంటే ఒక జన్మ అంటే ఇది ఇంకో జన్మ అంట.
ఓకే.
ఆవిడ అంతకుముందు తమ్ముడిగా బయటికి విడిపోయినప్పుడు అది ఒక జన్మ అంట, ఇది ఒక జన్మ అంట, ఆ బాండింగ్ ఇప్పుడు మర్చిపోయిందంట. ఏమిటో ఇది పొంతనలేని కథనాలు, పొంతనలేని అల్లిక.
మరి డైరెక్టర్ వకీల్ సాబు, ఎంసీఏ మంచి సినిమాలు చేశాడు కదా. ఇక్కడ ఇక్కడ చెప్పాలంటే డై డైరెక్టర్ ఫెయిల్యూర్లా కనిపిస్తుంది. మరి నిర్మాతలు కూడా మరి మంచి బ్యానరు, దిల్ రాజు గారు, శిరీష్ గారు వీళ్ళందరూ మంచి బ్యానర్స్ తీశారు. ఎందుకు ఇలాంటి సినిమాలు ఎంపిక చేసుకుంటారు? ఎందుకు ఇప్పుడున్న రోజులు థియేటర్కి జనమే రావట్లేదు? మరి ఇలాంటి ప్రయోగాలు చేసి జనం మీదకి వదిలి అవసరమా అనిపిస్తుంది.
సో మొత్తానికైతే ఈ సినిమాకి మీరు ఇచ్చే రేటింగ్ ఎంత సార్?
ఇచ్చే రేటింగు రేటింగ్ ఇమ్మంటే నేను మొహమాటానికి పోయి ఐదుగా ఐదు అని చెప్పమంటావా?
అలా అని కాదు సార్, ఫస్ట్ మీరు ఏదైనా ఒక సినిమా చూసి వచ్చిన తర్వాత సరే ఈ మూవీకి మీరు ఎంత రేటింగ్ ఇస్తున్నారా అంటే అట్లీస్ట్ ఒక త్రీ టూ ఫోర్ ఇలా చెప్తారు కదా సార్. బట్ ఈసారి రేటింగ్ చెప్పడానికి కూడా ఎందుకు ఆలోచిస్తున్నారు?
అంటే దీనికి అంటే అసలు టైటిలే తప్పు పెట్టారనిపిస్తుంది నాకు.
ఓకే,
తమ్ముడు అని పెట్టకూడదు, దీనికి కుమ్ముడు అని పెడితే బాగుండేది. కాబట్టి కుమ్ముడికి రేటింగ్ ఇవ్వాలంటే కష్టమే కదా.
సరే సార్, మీరు
అందుకే పైకి నేను దీన్ని ఎంత ఇవ్వాలనేది ఒకసారి ఆలోచించుకుంటే నాకు నాకు అర్థం కావట్లా.
ఓకే
కాబట్టి నేనైతే వన్ పాయింట్ ఫైవ్ ఆ రేటింగ్ ఇస్తాను. ఒక మాటలో చెప్పాలంటే తమ్ముడు కాదు కుమ్ముడు అని పెడతాను దీనికి tag line.
Okay sir, Thammudu cinema అనేది ఏ విధంగా ఉందో మీ మాటలతో మాకు చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.